రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ నాయకులు గంటా అశోక్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రెడ్డబోయిన గోపి విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిరిసిల్లలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన జనజాతర సభలో కేంద్ర ప్రభుత్వం గాడిద గుడ్డు ఇచ్చిందని ప్రచారం చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయి ప్రధానమంత్రిని ఏం అడిగారు, మీరు గాడిద గుడ్డు అడిగినారు, అదే ఇచ్చిందని ఎద్దేవా చేశారు. రానున్న ఎన్నికల్లో నరేంద్ర మోడీ నేతృత్వంలో నాలుగు వందల సీట్లతో ప్రభుత్వం ఏర్పడుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల నాయకులు గంటా అశోక్, దేవసాని కృష్ణ, ఇతర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వీళ్ళు మొత్తం
ఏం దగ్గర పడ్డది?
దగ్గర
దగ్గర పడదంటే మాకు వేరే
పండుగ వాతావరణం. చీరలు వేసుకొని కూర్చుంటేనే కొద్దిగా వెలుతురు ఉంటుంది మనకు. మీరు అటు
ఫోన్ చదివినట్టు కార్యకర్తలు.
ఓకేనా? ఐదే నిమిషాలు మన
ఫోటో తీసుకో మా వాళ్ళకి
ఇది ఎక్కడి నుంచి? నిన్నటి రోజున సిరిసిల్ల నియోజకవర్గంలో జరిగిన జనజాతర సభలో మన మూడు ఫీట్ల ముఖ్యమంత్రి మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళ ప్రచారానికంటే ఎక్కువ మా బండి సంజయ్ కుమార్ గారి ప్రచారమే ఎక్కువ చేసింది. ఏదైతే గాడిద గుడ్డును చూపెట్టి కేంద్ర ప్రభుత్వం గాడిద గుడ్డిచ్చిందని ఆ సభలో ప్రచారం చేసిర్రో, మరి రేవంత్ రెడ్డి గారు చెప్పాలే, మీరు ఢిల్లీ వెళ్ళారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత, మరి ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసి మరి మీరు గాడిద గుడ్డే అడిగినట్టున్నారు, అందుకే వారు గాడిద గుడ్డిచ్చింది. మీరు ఏది అడిగితే అది ఇవ్వడానికి, పెద్దన్న పాత్ర పోషించడానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పెద్దన్న పాత్ర పోషిస్తుంది, వారి దగ్గర నుండి కావాల్సిన వనరులు తీసుకోవాలని చెప్పిన మీరే ఈరోజు గాడిద గుడ్డిచ్చిందంటే మరి మీరు అది అడిగి ఉంటారని చెప్పి మా యొక్క ఆలోచన. అదే రకంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోదీ గారిని గెలిపించడానికి స్టార్ క్యాంపెయినర్ ఎవరయ్యా అంటే మీ రాహుల్ గాంధీ గారు. మీ రాహుల్ గాంధీ గారి ప్రచారాల వల్లనే మా నరేంద్ర మోడీ గారు అత్యధిక మెజార్టీతోటి నాలుగు వందల సీట్లతోటి రానున్న రోజుల్లో ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నది. అదే రకంగా ఈ రోజు కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో బండి సంజయ్ కుమార్ గారికి స్టార్ క్యాంపెయినర్ ఎవరయ్యా అంటే పొన్నం ప్రభాకర్ గారు. మరి వారు చేస్తున్న వెకిలి చేష్టలతోటే రానున్న రోజుల్లో బండి సంజయ్ కుమార్ గారు అత్యధిక మెజార్టీ తోటి గెలిచే పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ నుండి తెలియజేస్తున్నాం. ఏమన్నంటే రిజర్వేషన్ల రద్దు అంటున్నారు, ఏమన్నంటే రాజ్యాంగాన్ని రద్దు చేస్తారంటున్నారు. అటువంటి మాటలు చెప్పడానికి సిగ్గుండాలా? ఇదే వేదిక పైన అత్యధిక మెజార్టీ తోటి మూడు వందల సీట్లు ఉన్నాయి మీకు, ఇంకా నాలుగు వందలు అడుగుతున్నారు, ఇంకేమన్నా చేస్తా అంటున్నారు. మీరు చెప్పిన చేష్టలు చేయడానికి మాకున్న మూడు వందల సీట్లు చాలు అని ఈరోజు పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ రెండు లక్షల రుణమాఫీ చేయాలంటే నేను ఒక్క ఏడాది కడుపు కొట్టుకుంటే చాలు, అంటే నేను ఒక్క ఏడాది అవినీతి చేయకుండా ఉంటే నలభై వేల కోట్ల.